ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితే లేదు. ఆనాడు మమతా బెనర్జీ నలభై సీట్లు గెలవండి చాలు అన్నారు. ఇప్పుడు ఆ సీట్లతో ఢిల్లీలో కాంగ్రెస్ వస్తుందా అని బీఆర్ఎస్ నేత హరీష్ రావు అన్నారు. బీఆర్ఎస్ ఎంపీలు ఉంటేనే మన సమస్యల గురించి పోరాటం చేస్తారని ఆయన వ్యాఖ్యానించారు.
ప్రజలకు కూడా చెప్పాలి ఇంకో మాట. ఇప్పుడు కాంగ్రెస్ ఏమైనా ఢిల్లీలో గెలిచేటట్టున్నారే? మొన్నోసారి ఆమె చెప్పింది మమతా బెనర్జీ గారు. ఏం చెప్పింది మమతా బెనర్జీ? మీ ముఖానికి నలభై సీట్లు తెచ్చుకోండి రా భయ్య అన్నది, నలభై ఎంపీలు గెలిపించుకోండి రా భయ్య అన్నది. అంటే ఈ రోజు కాంగ్రెస్కి యాభై ఏడు ఎంపీలు ఉన్నాయి. యాభై ఏడు ఇప్పుడు ఉన్నాయి కాదు కదా, నలభై కూడా రావు అన్నది ఆమె. మరి నలభై ఎంపీలతో ఢిల్లీలో గవర్నమెంట్ వచ్చేది కదా, వస్తానే రాదే రాదు. మరి అటువంటి కాంగ్రెస్ ఓటేస్తే ఏమొస్తుంది? ఇలా గల్లీలో ఎవడున్నా ఢిల్లీలో ఎవడున్నా తెలంగాణ కోసం గొంతు విప్పేది, పోరాడేది మన బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే. బీఆర్ఎస్ ఎంపీలు ఉంటేనే రేపు ఢిల్లీలో కొట్లాడతారు, గల్లీలో కొట్లాడతారు. కాంగ్రెస్ మెడలు వంచి ఆరు గ్యారెంటీలు అమలు చేయించాలంటే, రెండు లక్షల రుణమాఫీ జరగాలంటే మనము బీఆర్ఎస్ ఎంపీని గెలిపియాలి. రైతులకు చెప్పాలి మనం, వీడు రెండు లక్షలు ఇస్తానంటే డిసెంబర్ తొమ్మిది ఇయ్యలే, పదిహేను వేలు ఇస్తానని ఇయ్యలే, బోనస్ ఇస్తానని ఇయ్యలే. మరి వీళ్ళు ఇయ్యాలంటే ఎంపీ ఓడగొడితేనే వాడికి బుద్ధి వస్తుంది. ఎంపీ ఓడగొడితేనే కాంగ్రెస్ వాళ్ళు కళ్ళు తెరుస్తారు, మనకు రెండు లక్షల రుణమాఫీ వస్తుంది. మహబూబ్ నగర్ ఎంపీ బీఆర్ఎస్ వాళ్ళు గెలిస్తేనే కాంగ్రెస్ వాళ్ళు కళ్ళు తెరుస్తారు. ఎందుకు? నీకు ఓటేసి నిన్ను గెలిపించినాం, ఏం చేసినావు మరి? నీ మాట నిలబెట్టుకోలే కదా. అందుకోసం మనం గుణపాఠం చెప్పాలి. కాంగ్రెస్ ఓడించి బీఆర్ఎస్ ని గెలిపిస్తేనే మీకు రెండు లక్షల రుణమాఫీ అవుతుంది, మీరు గెలిపిస్తేనే బోనస్ వస్తుంది అనే ముచ్చట మనం రైతులకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. సంఘటితం కావాలి, ఏం అధైర్యపడకండి. ఖచ్చితంగా భవిష్యత్తు మనదే, ఇది నిజం, ఇది సత్యం, అన్న అనుమానం కూడా అవసరం లేదు. ఖచ్చితంగా జరిగేది ఇదే. మనకు ఇంత పెద్ద బలగం ఉన్నది, ఇంత పెద్ద పని చేసిన వాళ్ళం, తెలంగాణ తెచ్చిన వాళ్ళం, మనం మళ్ళీ మనం గెలవకపోవడమే.